ఈ యాంగిల్స్ మోడల్ రెడీ చేసుకున్నదైతే ముందుగా ఇలా థ్రెడ్స్ రెడీ చేసుకొని, అలాగే క్లాత్ 2 కలర్స్ మనం అయితే ఒకే పొడవుని ఎడల్పు 4 ఇంచెస్, అలాగే పొడవు కూడా 4 ఇంచెస్ తీసుకోవాలి. మనం క్లాత్ 2 కలర్స్ అయితే తీసుకున్నాం కదా, 2 కలర్స్ కూడా ఇలాగే 4 ఇంచెస్ ఉండాలి. చూసారు కదా, 4 పీసులు అయితే ఒకే సైజులో అయితే తీసుకున్నాను. ముందుగా మనం ఇలా 2 మడతల మీద ఫోల్డ్ చేసుకోవాలి. ఫస్ట్ వచ్చి క్లాత్ అయితే ముందు నేను ఎల్లో పెడుతున్నాను. ఇలా ఎల్లో కూడా 2 మడతల మీద ఫోల్డ్ చేసుకొని ఈ బ్లూ కలరు దాని పైన పెట్టుకోవాలి. లోపల రావాలనుకుంటే పైన ఉండాలి ఏ క్లాత్ అయినా సరే. కింద నుండి క్లాత్ అయితే ఫస్ట్ది కిందన పెట్టాలి. ఇలా ఒక సైడ్ నుంచి ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకొని ఈ సైడ్ది కూడా ఇలా సెంటర్ ఫోల్డ్ చేసుకోవాలి. చూసారు కదా నేను ఏ విధంగా ఫోల్డ్ చేశానో, ఈ విధంగా రెండు సైడ్ది కూడా ఇలా కరెక్ట్ సెంటర్లోకి వచ్చి ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా థ్రెడ్ని మనం సెంటర్లో ఇలా పట్టుకోవాలి. పట్టుకొని మళ్ళీ అదే ఫోల్డింగ్ని ఇలా ఒక మడత మీద ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. చేసుకున్నాం కదా, ఆ పైనుంచి ఈ కింద వరకు కుట్టు అయితే లాగేసుకోవాలి. ముందుగా పైన చిన్న రఫ్ లాక్కొని కుట్టు స్ట్రైట్గా ఇలా కిందకి లాగేయాలి. అక్కడ కూడా రఫ్ లాగేసుకోవాలి. చూసారు కదా, కుట్టు అయితే కుట్టేసాం కదా, సైడ్ది ఇలా వేస్ట్ ఖర్చు కట్ చేసుకొని ఆ కుట్టింది ఇలా తిరగేసుకోవడమే. చూసారు కదా మోడల్ అయితే ఎంత బాగా వచ్చిందో. యాంగిల్స్ అయితే చాలా బాగుంటాయి బ్లౌజ్కి అయితే. 2 కలర్స్ అయితే చాలా అట్రాక్షన్గా ఉంటుంది. చూసారు కదా, రెండు కూడా రెడీ అయిపోయి. అలాగే మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని లైక్ చేయండి.